మీకు తెలుసా, వంజంగి నుండి కొత్తపల్లి జలపాతాల వరకు వచ్చే ఈ రూట్ చాలామందికి ఇప్పటికీ తెలియని ఒక హిడెన్ స్వర్గం అని. ఎందుకంటే ఇక్కడ కనిపించే వ్యూస్, నీటి శబ్దాలు భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించవు. వంజంగి టూర్ ముగించుకొని ఒక కాఫీ తాగేసి రిటర్న్ ట్రెక్కింగ్ చేసుకొని కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి స్టార్ట్ అవుతున్నాం. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం మొదలు పెడుతున్నాం. ఆకాశాన్ని తాకే వంజంగి హిల్స్ నుండి గర్జిస్తూ పారే కొత్తపల్లి జలపాతాల వరకు. మీరు నేచర్ ప్రేమికులైతే ఈ వీడియో మీకోసమే. చివరి వరకు తప్పకుండా చూడండి. డ్రోన్ షాట్స్, అడ్వెంచర్ సీన్స్, రహస్య బ్యూటీ స్పాట్స్ అన్నీ మీకోసం. వంజంగి హిల్స్ ఆంధ్రప్రదేశ్లోని హిమాలయాల లాంటి వ్యూ పాయింట్. ఇక్కడ ఉదయం వచ్చే fog, cloud sea, sunrise colours ఎలాంటి కెమెరా కూడా పూర్తిగా క్యాప్చర్ చేయలేనంత అందంగా ఉంటాయి. Already Vanjangi tour 1, tour 2 already 2 videos నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. చూడండి అవి ఎంత బాగున్నాయో. ఫుల్ వీడియోస్ దానిలో ఉన్నాయి. జీవితంలో ఒక్కసారైనా తప్పక చూడవలసిన అనుభవం. వంజంగి నుండి కొత్తపల్లి జలపాతాల వరకు రోడ్ జర్నీ కూడా సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో ఎలివేషన్ మార్పులు, ఫారెస్ట్ రూట్స్, చిన్న చిన్న గుట్టలు ఇవన్నీ మీ ట్రిప్ని ఇంకా ఎంజాయబుల్ చేస్తాయి. మార్గ మధ్యంలో కనిపించే వ్యాలీలు, పచ్చగా ఉండే చెట్లు, ఒక్కో స్పాట్ ఫోటో లొకేషన్లా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఒక్క రోజులోనే మేఘాల నుండి నీటి ప్రవాహాల దాకా వెళ్ళే ఈ జర్నీ తప్పక మీ బకెట్ లిస్ట్లో ఉండాలి. వంజంగి హిల్స్ అంటే ఉదయాన్నే మేఘాలు పర్వతాలను కప్పేసి ఉండే ఒక మ్యాజికల్ ప్లేస్. సూర్యోదయం సమయంలో వచ్చే గోల్డెన్ లైట్ అలా మెరిసిపోతుందంటే. ఈ ట్రెక్కింగ్ చేసేటప్పుడు చూసారా ప్రకృతి ఎంత బాగుందో. గాలిలో ఉన్న చల్లదనం, చుట్టూ ఉన్న పచ్చదనం ఇవి మనసుని పూర్తిగా రీఫ్రెష్ చేస్తాయి. వంజంగిను విడిచి కిందకి వస్తూ మొదలయ్యే రోడ్ ట్రిప్ చాలా స్పెషల్. రోడ్డు మలుపులు, చిన్న వ్యాలీ వ్యూస్, మధ్యలో వచ్చే చిన్న స్ట్రీమ్స్ ఇవన్నీ మీ ట్రావెల్ వైబ్ని మరింతగా పెంచుతాయి. అయితే వంజంగి నుంచి కొత్తపల్లి రూట్కి రోడ్డు వేస్తున్నారు. అక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ జరగడం వలన అంత ట్రాఫిక్ ఆగింది. రోడ్డు ఇప్పుడు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. నాకు తెలిసి ఒక 3-4 మంత్స్లో రోడ్డు అంతా కూడా చాలా బాగుంటుంది. చూశారు కదా, ఎక్కడ చూసినా పచ్చదనం. కొన్ని స్పాట్స్లో ఫోటోలకు అదిరిపోయే లొకేషన్స్ ఉన్నాయి. రోడ్డు మొత్తం న్యాచురల్ ఫ్రెష్నెస్తో నిండిపోతుంది. ఇప్పుడంతా రోడ్డు వేస్తున్నారు కాబట్టి అంత దుమ్ముతో కొట్టకపోయింది, లేదంటేనా ఇంకా కొంచెం అద్భుతంగా ఉండేది. కొత్తపల్లి జలపాతాలకు చేరుకునే లోపు మనం మధ్యలో ఫారెస్ట్ రూట్ వస్తుంది. అంతా కూడా దట్టమైన చెట్లు, పక్షుల శబ్దాలు, చాలా బాగుంటుంది. చాలా చల్లగా ఉంది. ఇందాక అక్కడ ఆగారు కదా, అప్పుడు దిగి చూశాను. అంతా రోడ్డు మరమ్మతులు జరగడం వల్ల ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. మళ్ళీ అక్కడ కొండలు పగలగొడుతున్నారని ఆపారు. అదిగో మీరు చూస్తున్నారు కదా, ఆ కొండ అంతా పగలగొట్టేసి రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. చాలా డేంజరస్గా ఉంది రూట్ అంతా కూడా.
రోడ్డు చూడండి, పైన కింద కొండ చుట్టూ చుట్టినట్టుగా చూడండి, కిందకు రోడ్డు వెళ్ళటం చాలా బాగుంది కదా.
అయితే ఈ డిసెంబర్ మంత్, జనవరి మంత్, ఫిబ్రవరి మంత్ అనేది ఈ కొత్తపల్లికి కానీ వంజంగి హిల్స్ టూర్కి కానీ చాలా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఏదైనా బెస్ట్ టైం ఉందా అంటే ఇదే బెస్ట్ టైము. చాలా బాగుంటుంది, వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. అయితే ఈ దుమ్ము వల్ల కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాం, కానీ ఈ రోడ్డు అంతా కూడా పడిపోతుంది. ఒక 3 మంత్స్లో అంతా సెట్ అయిపోతుంది నాకు తెలిసి. వెహికల్ నుంచి దిగి కొన్ని నిమిషాలు నడిస్తే మనసు ప్రశాంతంగా అయ్యేంత న్యాచురల్ వైబ్స్ ఉన్నాయి అక్కడ. కానీ ఈ దుమ్ము వల్ల దిగలేకపోయాము. దూరం నుంచే నీటి గర్జన వినిపిస్తుంది. అప్పుడే నాకు అర్థమైంది కొత్తపల్లి జలపాతానికి వచ్చేసామని. చూశారు కదా, పాడేరు కొత్తపల్లి వాటర్ ఫాల్స్. మీరు చూస్తున్నది వాటర్ ఫాల్స్ ముందల అక్కడ బొంగులో బిర్యానీ, బొంగులో చికెన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తపల్లి వాటర్ ఫాల్స్లోకి ఎంటర్ అవుదాము. ఎంట్రీ ఫీ ఉంది ఎక్కువగానే, చిన్నపిల్లలకు ఒక రేటు, పెద్దవాళ్ళకు ఒక రేటు. అక్కడికి దగ్గర అవుతున్న కొద్దీ నీటి స్ప్రే ముఖంపై పడటం మొదలవుతుంది. మొదటిసారి జలపాతం కనిపించినప్పుడు వచ్చే ఫీల్, వావ్ ఇదంతా ఇక్కడే ఉందా అన్నంత షాక్. ఇది ఒక మల్టీ లేయర్ వాటర్ ఫాల్. పైనుంచి కిందకి వరుసగా నీటి ప్రవాహం పడుతూ ఉండటం ఒక అద్భుత సినిమాటిక్ లుక్ ఇస్తుంది. నీటి ప్రవాహం చాలా పవర్ఫుల్గానే ఉన్నా కొన్ని చోట్ల సేఫ్గా కూర్చొని ఎంజాయ్ చేయవచ్చు. చూశారు కదా, I love Kothapalli water falls, చాలా బాగుంది. ఫోటోలు దిగవచ్చు అక్కడ. టాప్ వ్యూలో జలపాతం యొక్క పూర్తి స్ట్రక్చర్ క్లియర్గా కనిపిస్తుంది. వైడ్ యాంగిల్లో ఫారెస్ట్ డెన్సిటీ, నీటి ప్రవాహం యొక్క పవర్ అదే హాలీవుడ్ లెవెల్ ఫుటేజ్లా కనిపిస్తుంది.
ఫుల్
ఇక్కడ మనం చూసినప్పుడు స్ట్రెస్ మొత్తం పోతుంది. ఇవి మైండ్కి ఒక థెరపీ లాంటి. మీరు కొత్తపల్లి వస్తే ఇవి తప్పక గుర్తుపెట్టుకోవాలి. రాళ్ళు స్లిప్పరీ, జాగ్రత్త. నీళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్లో లోపలికి మునగొచ్చు, కానీ ఎక్కువ ఫ్లోగా ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
పోవద్దు.
ఉదయం 7 AM నుంచి 11 AM వరకు బెస్ట్ టైమింగ్.
డ్రోన్ కోసం పర్మిషన్ అవసరం కావచ్చు, పర్మిషన్ తీసుకోవాలి. ఫ్యామిలీస్, కపుల్స్, ఫ్రెండ్స్ అందరికీ గొప్ప ప్రదేశం. నీళ్ళు. ఈ ట్రిప్ నిజంగా మేము ఎప్పటికీ గుర్తించుకునే అనుభవం. మీకు కూడా నచ్చినట్లయితే తప్పక ఒకసారి ప్లాన్ చేయండి. వంజంగి మేఘాలతో మొదలైన మా జర్నీ కొత్తపల్లి జలపాతాల నీటి గర్జనతో ముగిసింది. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.